Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, కాలం ఈ మూడు విషయాల్లో చాలా ఖచ్చితంగా ఉంటుందండి. ఆ విషయాలు ఏంటి, టైం మన జీవితంలో ఎంత మెయిన్ రోల్ పాటిస్తుంది, మనం తనకేమిస్తున్నాం, అది మనకేమిస్తుంది అని నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మనం వీడియోలోకి వచ్చేసినట్లయితే, ఫస్ట్ థింగ్, కాలం ఈ మూడు విషయాల్లో చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ వన్ ఏంటి అని అంటే, ఎవరైతే కాలానికి విలువనిస్తూ తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారో వాళ్ళకు కూడా కాలం అంతే విలువనిస్తుందండి. అది ఫస్ట్ విషయము. ఎవరైతే కాలానికి విలువనిస్తారో కాలం తిరిగి ఆ మనిషికి కూడా అంతే విలువనిస్తూ తన అచీవ్మెంట్స్లో తనకు తోడుగా ఉంటుంది. ఎవరైతే నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, కాలం ఒక మనిషిని ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తుందో తీసుకొచ్చి మళ్ళీ తిప్పి అక్కడే నిల్చోబెట్టేస్తుంది. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారనమాట, టైం గడిచిపోయిన తర్వాత వాళ్ళకి వాళ్ళ పాస్ట్లో వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు కావచ్చు, హెల్ప్ చేసిన సందర్భాలని కావచ్చు, హెల్ప్ చేసిన సిట్యువేషన్స్ని కావచ్చు, లేదా హెల్ప్ చేసిన మనుషుల్ని కావచ్చు, చాలా తొందరగా ఈజీగా మర్చిపోతారనమాట టైం పాస్ అయ్యే కొద్దీ. బట్ ఇక్కడ మనం విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, కాలానికి చాలా మెమరీ పవర్ ఉంటుందండి. మీరు ఏ సిట్యువేషన్లో నుంచి అయితే ముందుకు సాగి ఈరోజు నిలబడున్నారో తీసుకొచ్చి మళ్ళీ తిరిగి అదే సిట్యువేషన్ దగ్గర కాలం నిలబెట్టగలిగే శక్తి అయితే కాలానికి ఉంటుంది. ఈ విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటుంది. మూడోది, ఎవరైతే ప్రతి క్షణాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, ప్రతి క్షణాన్ని కాపాడుకోవాలి అని తాపత్రయపడుతుంటారో వాళ్ళ విషయంలో కూడా కాలం అదే విధమైన నిర్ణయాలను అయితే తీసుకుంటుంది. వీళ్ళు ఏ క్షణాన్ని అయితే వేస్ట్ చేయాలి అనుకుంటారో, ఏ క్షణాల్ని టైం పాస్ చేయాలి అనుకుంటారో వాళ్ళ విషయాల్లో కూడా టైము అదే విధంగా ప్రవర్తిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఏంటి అని అంటే, అసలు ఎందుకు ఇదంతా అని అంటే, ఒకటండి, టైంకి మెమరీ పవర్ చాలా ఎక్కువ, కాలానికి మెమరీ పవర్ అనేది చాలా ఎక్కువ. కొంతమంది వాళ్ళ జీవితాల్లో చేసే మెయిన్ మిస్టేక్ ఏంటి అని అంటే, ఓకే బాగా కష్టపడతారు, మంచో చెడో ఒక స్థితికి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఏవైతే వాళ్ళు ఏ కాలం నుంచి అయితే పెరుగుతూ వచ్చారో, ఏ సిట్యువేషన్స్ నుంచి పెరుగుతూ వచ్చారో, ఏ టైం నుంచి పెరుగుతూ వచ్చారో ఆ గతాన్ని చాలా ఈజీగా మర్చిపోతారు. ఆ గతాన్ని చాలా ఈజీగా మర్చిపోతారు, ఇగ్నోర్ చేసేస్తారనమాట. అప్పుడు ఈ కాలం అనుకుంటుందంట, ఓకే మీరు నన్ను దాటేసిన తర్వాత మీరు ఈ విధంగా ప్రవర్తిస్తారా, నా ఈ విధంగా చేసుకుంటారు. అంటే ఒక ఒక సిట్యువేషన్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా టైం వేస్ట్ చేసేసుకుంటూ ఉంటారు. అప్పటి వరకు కష్టపడతారు, తర్వాత ఇంకా టైం వేస్ట్ చేసేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాబ్ అనుకోండి, ఆ జాబ్ రావడానికి రేయింబగలు చదువుతారు, ఏదో ఎంతో కష్టపడతారు, ఒక జాబ్ వచ్చేస్తుంది. జాబ్ వచ్చేసిన తర్వాత వాళ్ళు చెయ్యాల్సిన పనిని అక్కడ సక్రమంగా చేయరనమాట. టైంని వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు కాలం కూడా ఏం చేస్తుంది, ఓకే నేను మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకోలేదు కాబట్టి మీరు ఏదైతే చేస్తున్నారో నేను తిరిగి మీకు అదే ఇస్తాను అని చెప్పి వాళ్ళకి బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేవి ఎదురవుతాయి. ఎక్కడైతే వాళ్ళ ప్రయత్నం మొదలైందో తీసుకొచ్చి మళ్ళీ తిప్పి తిప్పి అక్కడే వదిలిపెట్టేస్తుందంట. కాబట్టి ఎప్పుడైనా సరే లైఫ్లో మనము టైం వేస్ట్ చేయకూడదండి. ఎప్పుడు కూడా ఎవ్రీ మినిట్ని ఎవ్రీ సెకండ్ని చాలా ప్రీషియన్స్గా మనం చూడాల్సి ఉంటుంది అనమాట. చాలా విలువనిస్తూ ఎప్పుడు కూడా మనము ఆ టైంకి ఎప్పుడైతే మనం విలువనిస్తూ ప్రతి క్షణాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ముందుకు సాగుతామో ఆ టైం కూడా మనకి అలాగే ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా పర్టికులర్ టైం వరకే మనము కాలాన్ని ఉపయోగించుకొని తర్వాత దాన్ని ఇగ్నోర్ చేసుకున్నాము అని అంటే అదే పని కాలం కూడా మన పట్ల చేసింది అని అంటే తిరిగి కోలుకోవడానికి మనకు భవిష్యత్తు అనేది ఇంక ఉండదు. ఎందుకనంటే మనకు తెలుసు మన మనిషి జీవితకాలం రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది. వాళ్ళ జీవితంలో సాధించాల్సిన అచీవ్మెంట్స్ ఏమో చాలా ఉంటాయి. ఇవన్నిటిని మనం మేనేజ్ చేసుకోవాలి అంటే ఒకటే ఒకటి అది టైం. దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే మాత్రమే మనం లైఫ్లో మూవ్ ఆన్ అవ్వగలుగుతాము. అదే టైంని మనం వేస్ట్ చేసుకుంటూ ముందుకు సాగామంటే, నేను ఈ మధ్య చాలా మందిని చూస్తూ ఉంటాను, పడి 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 చదివి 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 నిద్రలు పోకుండా చాలా కష్టపడి జాబ్స్ అయితే సంపాదించుకుంటారు. జాబ్స్ చేసి జాబ్ వచ్చిన తర్వాత మాత్రము ఆ టైంని సక్రమంగా ఆ పని చేయడానికి ఉపయోగించుకోరనమాట. అలా ఉపయోగించుకొని సందర్భంలో మమ్మల్ని ఎవరు గమనిస్తున్నారు, మమ్మల్ని ఎవరు చూస్తున్నారు అని వాళ్ళకి వాళ్ళు అనుకోవచ్చు. కానీ కాలం అయితే అన్నీ గమనిస్తూ ఉంటుంది. ఏదో ఒక రోజు దెబ్బ కొట్టింది అని అంటే టైము, కాలం అనేది దెబ్బ కొట్టింది అంటే తిరిగి చూసుకోవడానికి కూడా మనకు అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా మనం కాలానికి విలువనిస్తూ టైంని యూస్ చేసుకుంటూ ముందుకెళ్ళాము అని అంటే, అంటే ఎండ్ ఆఫ్ the point వరకు అదే పాయింట్లో మనం ముందుకెళ్ళాలి. ఏదో ఒక పర్టికులర్ టైం వరకే మనము టైం యూస్ చేసుకొని తర్వాత దాన్ని వేస్ట్ చేసుకున్నాము అంటే దానివల్ల ఉపయోగం లేదు. ప్రతి క్షణాన్ని కూడా మనము మన లైఫ్లో యూస్ చేసుకుంటూ మూవ్ ఆన్ అయితే ఖచ్చితంగా గొప్ప స్థితిలో మనం ఉంటాము. కాలం కూడా మనకు హెల్ప్ చేస్తుంది. మనం తనకెంత విలువనిచ్చామో అది కూడా మనకు తిరిగి అంతే విలువనిస్తుంది. మనం హ్యాపీగా మూవ్ ఆన్ అవ్వచ్చు. Thank you, thank you so much for watching. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయ్యి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి ఎవరు టైం వేస్ట్ చేసుకోకుండా మీకు ఉన్న టైంని, ప్రతి క్షణాన్ని ఎలా ఉపయోగించుకోవాలో ప్రయత్నించండి. ఖచ్చితంగా లైఫ్లో గొప్ప స్థితిలో ఉంటారు, ఉన్నతమైన స్థితిలో ఉంటారు. Thank you so much for watching.